హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఈరోజు మదర్స్ డే అండి. ఎవ్రీ ఇయర్ ఏం చేసుకుంటాం మదర్స్ డే అంటే ఏమి చేసుకోము. ఈ ఇయర్ మాత్రం కొంచెం స్పెషల్గా చేసుకుందామని నేనైతే రెడీ అయిపోతున్నాను. ఇప్పుడే లేచి వచ్చాక బ్రష్ చేసి ఇంకా ఇంట్లో వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఆ వర్క్స్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, అంట్లు ఒక పక్కన ఒక పక్కన నెయ్యి కాచాను అండ్ పిండి రెడీ చేసుకుంటున్నాను దేనికి, టిఫిన్స్ వేయడానికి. సో టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిపోతే ఒక వర్క్ ఫినిష్ అయిపోతుందని నా పనులు నేను స్టార్ట్ చేశాను. అండ్ ఏమేమి ఉన్నాయో మొత్తం ఒకసారి చూపిస్తున్నాను. ఈలోపు మాకు గ్యాస్ అయిపోయింది, అదే టిక్కు టిక్కు సౌండ్ వినిపిస్తుంది అనమాట. అండ్ మా బుజ్జిగాడు లేచిపోయి ఫోన్ చూసుకుంటున్నాడు. ఇంకా లేచాక తెలిసిందే కదండి, పిల్లలు ఎక్కువ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. అందులో మార్నింగ్ ఒక వన్ అవర్ అండ్ నైట్ ఒక వన్ అవర్ అయితే చూపిస్తాను. పిల్లాడికి ఫోన్ ఇచ్చేసి చూసుకో అంటాము. నెక్స్ట్ మిగిలిందంతా ఆడుకోవడమేనండి. అండ్ మీకు ఒకసారి క్లారిటీగా మా గ్యాస్ అయిపోయింది లేదని చూపిస్తున్నాను, చూసేయండి. అదిగోండి, టిక్కు టిక్కు అని కొడుతున్నాను, బట్ అక్కడ గ్యాస్ అయితే అయిపోయింది. నేనేమో దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోయాను, బట్ గ్యాస్ కంప్లీట్గా క్లోజ్. అంటే అనుకోలేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే గ్యాస్ అయిపోతుందని తెలియదు. అంటే ఏదో ఒక సిగ్నల్ అయితే వస్తుంది ఎవ్రీ మంత్, ఇప్పుడు రాలేదనమాట, అందుకే నాకు తెలియలేదు. సో ఎలా అయితే గ్యాస్ కంప్లీట్గా అయిపోయింది కాబట్టి ఇంకా టిఫిన్స్ అయితే బయట తెచ్చేసుకున్నాం అనమాట. మా బుజ్జిగాడిని అదే అరుస్తున్నాను, ఆడు తినడానికి ట్రై చేయట్లేదండి కనీసం. అసలు రేపు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, స్టార్ట్ అయినప్పుడు తినడానికి ఇబ్బంది పడిపోవాలి. అందుకనే ముందుగానే ఒక ఇన్ఫామ్ చేస్తున్నాను, తినరా తినరా, నువ్వు తినడం నేర్చుకోవాలి, లేకపోతే రేపు స్కూల్లో కష్టం అయిపోద్ది అని చెప్పి నేను అరుస్తున్నాను అనమాట. సో అక్క టిఫిన్ సెక్షన్స్ కంప్లీట్ అయిపోయాక ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. స్నానం ఒక్కటే చేశానండి, బట్ ఇంకా వర్క్స్ అయితే ఫినిష్ చేయలేదు. ఆ వర్క్స్ కూడా ఫినిష్ చేయాలి. ఇంకా ఈ రోజు అంతా ఏం చేస్తాం ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి.
ఇంతకీ
ఏంటిది? ఇది ఎలా పండమ్మ? ఎవరికి?
ఇవాళ మదర్స్ డే కదా, అందుకని సర్ప్రైజ్.
ఓకే.
ఓకే,
పెడతాను, కొనుక్కోవా?
మమ్మీ కనిపించట్లా.
తర్వాత కనిపించలేదు.
ఓకేదా, కూర్చో.
మా అమ్మాయికి పని పాటలేదు, ఈ పిల్లకి పని పాట లేక ఇలాంటి పనులు చేస్తూ ఉంటది అనమాట.
ఓకేదా, కూర్చో.
అమ్మమ్మ.
ఏంటి రమ్మన్నాను? ఏంటి అక్కడ కూర్చో?
అరే రారా, లోపల రా.
పండు పండు పులు.
స్టాప్ చేయనా?
రారా, ఇట్రా కూర్చో.
అకిరా మమ్మీ కొంచెం
రావా?
బాగుంది. బ్లాక్ ఫారెస్ట్ దాని మీద
అత్తయ్య అమ్మమ్మ.
ఇంత బాగుందా కదా. పిచ్చి పనులు చేస్తాం, పిచ్చి. ఉండు, మదర్స్ డే అంటే మదర్స్, మీరు మదర్స్ కాదు పండు.
చిన్న నువ్వు కాదా?
లే ఒకసారి అమ్మమ్మ గారు ఉండమ్మా,
మీరు ఏ నూడిల్స్
మీరు పక్కన వీడియో వీడియోలో కనపడకూడదు అంటే మా పక్కన కూర్చోకూడదు, మా పక్కన కూర్చుంటే వీడియోలో కనపడతాం.
వచ్చేసారు అక్కోళ్ళు. మదర్స్ డే సెలబ్రేషన్స్ కోసం కొత్తగా జాయిన్ అవుతున్నారు.
అలా పెట్టలేడు
ఏ
ఏది మామ?
వాళ్ళు కూడా కట్ చేస్తారు రమ్మని.
ఇదిగో సిరి తాత వాళ్ళక్క.
దారా.
కూర్చోండి.
అక్క అక్క నువ్వు ఇక్కడే,
చెల్లి చెల్లి నీ పక్కనే.
కాదు, అందరం వచ్చాటంటే అప్పుడు సెలబ్రేషన్.
పటేల్ కదా.
మరి ఏటొచ్చింది
మమ్మీ కూర్చో మమ్మీ, వస్తాను కూర్చో.
అమ్మమ్మ అమ్మమ్మ నేను మామయ్య పిన్ని వాళ్ళ ముగ్గురు కూర్చున్నాను.
నువ్వు కూడా మదరే కదా.
డాడీ?
చూడు
గుర్తుపెట్టాడు డాడీ. ఇప్పుడు గుర్తొచ్చిందా? ఎవరు నాకు గుర్తులేరు అసలు.
ఏ
దా నువ్వు కూడా రా.
ఫస్ట్
నేను అడుగుతుంటా కదా.
లేదా జరగవా?
మా అమ్మ ఇదా ఫస్ట్ అమ్మా.
ఓకే
ఏమో ఏమైంది పెద్దవాళ్ళకి?
రమ్మా. నువ్వు మదర్ you are not mother, you are son.
చిన్ను చిన్ను ఇటు వచ్చామ్మా. Anshu దగ్గరికి వచ్చిందా?
అదైతే పట్టుకో.
అంతా పట్టుకో,
వాళ్ళు చూడు.
అందరినీ కవర్ చేసేయి.
మేము నలుగురిని కవర్ చేస్తున్నా. ఓకే.
క్లాస్ కొట్టండి.
ఏ.
Happy mother's day.
చూసారు కదా అక్కడ ఏం జరుగుతుంది డిస్కషన్ అన్నీ మీకు వినిపిస్తున్నాను క్లియర్గా. సో ఇది మా కేక్ కటింగ్ ఈరోజు ఈరోజు సర్ప్రైజులతో ప్లాన్ చేసుకున్నాం అనమాట.
అన్ని
సో మా పాప కూడా ఇలా కేక్ కటింగ్ చేపిస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ వాళ్ళు అనుకొని అప్పటికప్పుడు తీసుకొచ్చినట్టున్నారు, అప్పుడే చెప్పారనమాట.
డంగర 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 డంగ డంగర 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 డంగ్ డంగ్ డంగర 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 డంగ్ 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 డంగ్.
సో కేక్ కటింగ్ అని. ఇక రావడం రావడం అందరం ఉన్నాం కదండి, ఆ ఒక్క కేక్తో ఎలా సరిపెట్టుకుంటాం. ఇక చూసారు కదా, మనం ఒక్కసారి తింటే అన్నీ అలా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట.
బా
తింటా ఉండాలి, అవి వెళ్ళిపోతూ ఉండాలి అన్నట్టు.
ఫుల్ కామెడీ చేసింది. ఎంత హైట్ ఉన్నావు పండు.
ఇంకా స్వీట్స్ అండ్ హాట్, అలాగే ఒక కూల్ డ్రింక్, ఈ ఎక్కడున్నా కామన్ కదా, మనం తినాలంటే ఆ మాత్రం ఉండాలి.
అలా పెట్టుకొని ముందు వెళ్ళాలి. ఇప్పుడు నీట్నెస్ మెయింటైన్
అందుకని అవన్నీ తెప్పించేసింది అమ్మ. సో అవన్నీ రెడీ చేస్తుంది మా పాప. ఇంకా పాప అన్నీ ఈరోజు సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్లు. సో మేము కూడా మరి ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి కదా అంటే, ఇప్పుడు దాకా ఏ ఇయర్ మా అమ్మకైతే మేమేమి ఇవ్వలేదండి.
తీసుకెళ్ళిపోయింది మరి.
ఎక్స్పెక్ట్ చేయకండి మేము ఎంతో బాగా ఇచ్చేస్తామని, జస్ట్ ఒక శారీ అయితే పెడదాం అనుకుంటున్నాము. సో అవి కూడా చూపించేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే తినే సెక్షన్లో ఉన్నామన్నమాట. అవి కూడా ఏమేమి తింటున్నామో కూడా చూపిస్తాను కంపల్సరిగా. ఒక హాట్, ఒక స్వీట్ అండ్ రసగుల్లా, సారీ రసగుల్లా ఒకటి, అలాగే hot boondi and next cool drink అనమాట. ఇంకా మన లడ్డు వచ్చేసరికి మోతిచూరు లడ్డు అండి. అదైతే నాకు బాగా ఇష్టం, మా పిల్లాడికి కూడా బాగానే ఇష్టం. బట్ ఇప్పుడు తినట్లేదులే కానీ, బట్ అవి మాత్రం ఫుల్గా లాగిచ్చేస్తాం మేమైతే ఉంటే. సో
నాకేం తెలుసు. What happened?
ఉండు.
బాగుంది
అమ్మమ్మ.
లైటింగ్ వచ్చింది కదా.
అది కూడా స్వెట్ పట్టేసింది ఇద్దరికి. చెప్పాలి కదా, చెప్పాలి కదా నాకు. ఏం చెప్పాలి? వీడియో తీస్తున్నానని చెప్పాలా, తీయట్లేదని చెప్పాలా, తీయాలని చెప్పాలా, తీయకూడదని చెప్పాలా, ఏం చెప్పాలి?
తీయాలని చెప్పాలి కదా. ఈరోజు మా స్పెషల్ శారీస్ ఇవే. మా సిస్టర్ ఒకటి, నేను ఒకటి, అండ్ ఇంకొకటి మా బ్రదర్ ఒకటి, అలా తీసుకున్నాం అనమాట. సో మేము ముగ్గురం ఆ శారీ ఇస్తున్నాం. ఇదేదో పెద్ద గిఫ్ట్ అయితే కాదండి, ఎందుకంటే మనం పేరెంట్స్కి జస్ట్ ఒక చిన్న శారీనే, అది కూడా పట్టు చీరలు అలాంటివి ఏం కాదు, డైలీ యూస్కి ఊరికే ఒకటి తీసుకున్నాం అలా పాపం. ఇంకా శారీస్ చూపించి మా అమ్మకి ఇస్తున్నాం. ఆమె ఆనందం మామూలుగా లేదనమాట. అంటే ఎప్పుడు ఇవ్వలేదు కదండి ఏ ఇయర్, అసలు ఇప్పుడే ఫస్ట్ టైం మేమైతే ఇవ్వడం. సో అందుకని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఏ శారీ అయితే ఏముందండి, ఏదైనా ఒకటి ఇచ్చామంటే ఎవరికైనా హ్యాపీనెస్ అయితే ఉంటుంది కంపల్సరీగా. సో ఇది మా శారీ సెక్షన్. ఈరోజు మా మదర్స్ డే ఇలా కొన్ని కొత్త కొత్త సర్ప్రైజులతో మా మదర్స్ డేని ఇలా ఈరోజు కంప్లీట్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే హ్యాపీగా ఉండాలని చెప్పి మేమైతే అనుకుంటున్నాము. అలాగే ఈ శారీస్ ఎలా ఉన్నాయి అంటే ఈరోజు ప్రోగ్రామ్ మాది ఎలా జరిగింది అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇంకా అందరిని ఒకసారి చూపిస్తున్నాను.
లేదు, ఇంటికి వెళ్ళిపోతున్నారు. నో బీసన్ రేపంట. That's all for today. So ఇలా చేసుకున్నాం అనమాట. అంటే పొద్దు నుంచి ఏమి జరిగింది అనేది మీతో షేర్ చేశాను కదా. ఈ రోజు అయితే ఇలా కంప్లీట్ చేసాము, అలా అలా టైం పాస్ చేసాము. ఇంకా షాపింగ్ వాటికి వెళ్ళాము కానీ అవన్నీ పెట్టలేదు. సో ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye everyone.
ఈరోజు వ్లాగ్ ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తుంటాను. Bye bye everyone.